Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఒకసారి చూద్దాము. ఫస్ట్ వన్ చూసినట్లయితే వరల్డ్ మస్కిటో డే అని చెప్పేసి ఈరోజు మనకి దీని గురించి కొన్ని అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతూ ఉంటారండి. సో వరల్డ్ మస్కిటో డే ఎప్పుడు అంటే ఆగస్టు 20వ తారీఖు అండి. సో ఆగస్టు 20వ తారీఖు అంటే జనరల్గా ఏవైతే ఈ యొక్క దోమ నుంచేనండి, ఆడదోమ కాటు వల్లే మలేరియా వ్యాప్తి చెందుతుంది అని చెప్పేసి మనకి 1897లో రొనాల్డో రోస్ అనే వ్యక్తి ఫైండ్ అవుట్ చేయడం జరిగిందండి. సో అందువల్ల ఏవైతే ఈ దోమకాటు వల్ల మలేరియా కానివ్వండి, డెంగ్యూ కానివ్వండి, సో ఇలాంటివండి, చికెన్ గునియా కానివ్వండి, ఇలాంటివి వస్తాయని చెప్పేసి సో శాస్త్రవేత్తలు ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి కొంత మనలో కొంత అవేర్నెస్ని కలిగి ఉండాలని చెప్పేసి, మన పరిసరాలు మొత్తం శుభ్రంగా ఉండాలని చెప్పేసి ప్రజల్లో కొన్ని అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు ఈరోజు. సో ఎప్పుడు అని చెప్పేసి అడుగుతారు, వరల్డ్ మస్కిటో డే ఆగస్టు 20వ తారీఖు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఒక ఆడదోమ కుట్టడం వల్ల ఈ యొక్క మలేరియా అనేది ఎక్కువగా వస్తుందండి. ఏ ఆడదోమ అని చెప్పేసి చాలా ఎగ్జామ్లో స్టాటిక్ పార్ట్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. అదే మనకి ఎనోఫెల్ని మస్కిటోస్ అని చెప్పేసి అంటామండి. అవి కొట్టడం వల్ల మనకి మలేరియా అని వ్యాధి రావడం జరుగుతుంది. మలేరియా అనగానే మన భారతదేశం అనేది 2030 కల్లా మలేరియా ఫ్రీ, అంటే మనకి మలేరియాని పూర్తిగా భారతదేశం నుంచి తరిమివేయాలి అని చెప్పేసి టార్గెట్గా పెట్టుకోవడం జరిగిందండి. సో మలేరియాని పూర్తిగా తరిమివేయాలని చెప్పేసి భారతదేశం ఏ సంవత్సరాన్ని టార్గెట్గా పెట్టుకుంది అంటే 2030 అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జన్ధన్ ఖాతాలు 50 కోట్లు అని చెప్పేసి జన్ధన్ అనేది వార్తల్లోకి రావడం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందే, PM ప్రధానమంత్రి జన్ ధన్ యోజన అని చెప్పేసి ఈ స్కీమ్ని 2014లో నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగిందండి. ఎవరైతే పూర్ పీపుల్ ఉంటారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి జీరో బ్యాలెన్స్ మీద బ్యాంకు సదుపాయాన్ని, అంటే బ్యాంక్ అకౌంట్ని కల్పించి సో వాళ్ళని కూడా బ్యాంకింగ్ సెక్టార్లోకి తీసుకురావాలనే ఉద్దేశంతో నరేంద్ర మోదీ గారు ఈ స్కీమ్ని తీసుకురావడం జరిగింది. ఏవైతే గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తూ ఉంటుందో సో మనకి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అని చెప్పేసి అంటామండి, DBT అని చెప్పేసి అంటామండి. అంటే డైరెక్ట్గా బెనిఫిషరీకే ఆ యొక్క లబ్ధి చేకూరాలి అంటే ఖచ్చితంగా పేదవారికి బ్యాంక్ అకౌంట్ ఉండాలి అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు ఈ యొక్క స్కీమ్ని తీసుకురావడం జరిగిందండి. ఎవరైతే ఈ యొక్క జన్ధన్ అకౌంట్లు తీసుకుంటారో ఈ అకౌంట్లు మొత్తం ఇప్పటికీ 50 కోట్లు అయినాయని చెప్పేసి నరేంద్ర మోదీ గారు చెప్తున్నారు. వాళ్ళల్లో 56% మహిళలకు చెందినవి అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారండి. సో దీని గురించి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఇటీవల కాలంలో కొన్ని మార్పులు కూడా చేయడం జరిగిందండి ప్రధానమంత్రి జన్ధన్కి సంబంధించి. ఈ యొక్క ప్రధానమంత్రి జన్ధన్ సంబంధించి 2014లో ఏర్పాటు చేశారు. సో దీనికి సంబంధించి ఇన్సూరెన్స్ ఎంత సదుపాయం ఉంటుంది సార్ అంటే మనకి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అనేది ఒక 2 lakhs వరకు ఇస్తారండి. అదేవిధంగా లైఫ్ ఇన్సూరెన్స్ అనేది 30,000 వరకు ఇస్తారు. ఓడి ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ అని చెప్పేసి అంటామండి, 10,000 ఇస్తారండి. మొన్నటిదాకా 5,000 మాత్రమే ఇచ్చారు, ఒక 5,000 పెంచారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఒక వ్యక్తి ఈ అకౌంట్ తీసుకున్నట్లయితే, సో ఈ అకౌంట్ తీసుకున్నట్లయితే అంటే ప్రధానమంత్రి జన్ధన్ అకౌంట్ తీసుకున్నట్లయితే ఆ వ్యక్తికి ఈ బెనిఫిట్స్ అన్నీ వస్తాయి. ఏమొస్తాయి? సో ఆ వ్యక్తి ప్రమాదవశాత్తు అంటే మరణిస్తే, అంటే యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ జరిగితే 2 lakhs వరకు ఇస్తారండి. మొన్నటిదాకా 1 lakh ఉండేది, ఇప్పుడు 2 lakhs వేశారు. అదేవిధంగా లైఫ్ ఇన్సూరెన్స్ అంటే సహజ మరణం అయితే మాత్రం 30,000 ఇస్తారు. అలా కాకుండా ఓడి అంటే అకౌంట్ తీసుకున్న తర్వాత 6 months తర్వాత అతను ట్రాన్సాక్షన్ మంచిగా చేస్తే అతనికి ఓడి ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ అని చెప్పేసి ఇస్తారండి. అంటే ఓడి అంటే ఏంటి సార్ అంటే అకౌంట్లో డబ్బులు లేకపోయినా సరే వాడుకోవచ్చు. సో ముందు వాడుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళకి రీపే చేయాలండి. సో దాన్ని ఓడి అంటారు. ప్రజెంట్ 10,000 ఇస్తున్నారు ఈ స్కీమ్లో భాగంగా. So this is all about Pradhan Mantri Jan Dhan Yojana. ఈ 50 కోట్లలో దగ్గర దగ్గరగా అకౌంట్లలో 2 లక్షల కోట్ల రూపాయలు అమౌంట్ ఉన్నాయని చెప్పేసి కూడా మనకి ఆర్థిక శాఖ తెలుపుతుందండి. దగ్గర దగ్గరగా 2 లక్షల కోట్ల రూపాయలు అమౌంట్ ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. ఈ 50 కోట్లలో దగ్గర దగ్గరగా అంటే మనకి 56% అండి. అంటే దగ్గర దగ్గరగా చూసినట్లయితే ఒక 27 కోట్లు మహిళల అకౌంట్లో ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో అందువల్ల ఇలాంటి పాయింట్లు మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాల్సినటువంటి విషయాలండి. ఇవన్నీ కూడా ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. ఈ స్కీమ్ని ఎవరు రన్ చేస్తారు సార్ అంటే ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తారు సార్ అంటే మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ కింద ఈ యొక్క స్కీమ్ అనేది రన్ చేయడం జరుగుతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే focus on data AI at Bio Asia 2024 to be held in February. Bio Asia సదస్సు 2024లో ఎక్కడ జరగబోతుందంట? మన హైదరాబాద్లో జరగబోతుందంటండి. సో ఎక్కడ జరగబోతుందండి బయో ఏషియా సదస్సు? సో 2024లో హైదరాబాద్ తెలంగాణలో జరగబోతుంది. ఈ సంవత్సరం 2023లో ఎక్కడ జరిగింది సార్ అంటే అది కూడా తెలంగాణ హైదరాబాద్లోనే జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బయో ఏషియా సదస్సు 2023 ఎక్కడ జరిగిందన్నా తెలంగాణ హైదరాబాదే, 24లో ఎక్కడ జరగబోతుందన్నా సరే తెలంగాణ హైదరాబాదే. సో ఏంటి సార్ అంటే లైఫ్ సైన్సెస్ గురించి ఇక్కడ డిస్కస్ చేస్తూ ఉంటారండి. వివిధ దేశాల నుంచి సంబంధించిన ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ కానివ్వండి, సైంటిస్టులు కానివ్వండి, వీళ్ళందరూ ఇక్కడికి వస్తారు. వచ్చి లైఫ్ సైన్స్ అంటే జనరల్గా ఈ యొక్క మెడిసిన్లో భాగంగా మెడిసిన్ ఎలా తయారు చేయాలి, టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ విధంగా ఉపయోగించుకోవాలని చెప్పేసి లైఫ్ సైన్స్ గురించి ఇక్కడ డిస్కస్ చేస్తూ ఉంటారు. సో జనరల్గా సాధారణంగా ఈ సమావేశాన్ని లాస్ట్ టైం మనకి కేటీఆర్ గారు ప్రారంభించారండి. సో నెక్స్ట్ ఇయర్ కూడా కేటీఆర్ ప్రారంభిస్తారని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. అయితే ఈ సమావేశంలో భాగంగా దీని యొక్క థీమ్తో రన్ చేస్తారండి. ఆ థీమ్ ఏంటనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో చాలా చాలా ఇంపార్టెంట్. సో 2023 థీమ్ ఏంటి, 2024 థీమ్ ఏంటి, రెండు తెలుసుకోవాలి. 2024కు సంబంధించిన థీమ్ మనం చూసినట్లయితే డేటా అండ్ ఏఐ, ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి అంటాము. Data and AI redefining possibilities అనే థీమ్తో నడుస్తుందండి. సో 2024కు సంబంధించినటువంటి థీమ్ అండి ఇది. So data and AI artificial intelligence redefining possibilities అనే థీమ్తో ఇది నడుస్తూ ఉంది. అదేవిధంగా 2023కి సంబంధించి థీమ్ అంటే ఈ సంవత్సరానికి సంబంధించిన థీమ్ మనం చూసినట్లయితే advancing for one Shaping the next generation of humanised health care అనే థీమ్తో రన్ చేయడం జరిగింది. ప్రజెంట్ బయో ఏషియా సదస్సు సీఈఓగా ఎవరున్నారు సార్ అంటే శక్తి ఎం నాగప్పన్ అనే వ్యక్తి ఉన్నారు. సో ఈ పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాల్సిన విషయాలు. దేని మీద చర్చిస్తారు సార్? బయో ఏషియా అంటే లైఫ్ సైన్స్ మీద చర్చిస్తారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా మన భారతదేశంలోనే ఎక్కువగా మెడిసిన్ తయారయ్యేది ఎక్కడా సార్ అంటే హైదరాబాద్లోనండి. 45% ఆఫ్ the medicine మన భారతదేశంలో హైదరాబాద్లోనే తయారవుతుంది. సో దానికి సంబంధించి అక్కడ ఎక్కువగా ఫార్మాస్యూటికల్ సంబంధించిన వనరులు కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. సో అందువల్ల ఇలాంటి సమావేశాలను నిర్వహించడం తెలంగాణకి ఒక ముఖ్యమైన ఘట్టం అని చెప్పేసి కేటీఆర్ గారు చెప్తా ఉన్నారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. మన రోడ్లపైకి తొలి హైడ్రోజన్ బస్సు అని చెప్పి చెప్తున్నారండి. రేపు ఫ్యూచర్లో అన్నీ కూడా హైడ్రోజన్తో నడిచేవి వస్తాయి. బస్సులు కానీ స్కూటర్ ఏవైనా సరే మొత్తం హైడ్రోజు అండ్ విద్యుత్ వాహనాలతో నడిచేవి వస్తాయి. ఎందుకు 2047 కల్లా మనం జీరో కార్బన్ ఎమిషన్స్ సాధించాలి అంటే 2030 మీ అందరికీ తెలిసిన సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటే మొత్తం 17 ఉంటాయి. 2037 కల్లా ఒక 40 to 45% అనేవి మనం తగ్గించాలి. ఆ తర్వాత 2070 కల్లా జీరో కార్బన్ ఎమిషన్ సాధించాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా లక్ష్యంగా పెట్టుకుంది. దీంట్లో భాగంగా మనకి COP26, COP27 సదస్సులు జరిగినాయి కదా, సో దానికి రిలేటెడ్ అనమాట. సో దాంట్లో భాగంగానే మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా హైడ్రోజన్ బస్సును ఎక్కడ నడిపారు సార్ అంటే సో లదాఖ్ క్యాపిటల్ ఏదైతే ఉంటుందో రాజధాని లెహ్లో నేను నడవడం జరిగింది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో లదాఖ్ లెహ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. దేశీయ రహదారులపై తొలి హైడ్రోజన్ సెల్ బస్సును పరుగులు తీస్తుంది. కేంద్రపాలిత ప్రాంతమైన లదాఖ్ రాజధాని అయిన లెహ్లో హైడ్రోజన్ సెల్ ఇంధనంగా వినియోగించిన బస్సును ప్రయోగాత్మకంగా ప్రారంభించడం జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోండి. లదాఖ్ కనుకనే మీకు పాయింట్ రావాలి, ఒక పాయింట్ గుర్తుండాలి. ఏంటి సార్ అంటే దేశంలోనే అతి పెద్ద నేషనల్ పార్క్ ఏంటి సార్ అంటే హెమీస్ నేషనల్ పార్క్ ఎక్కడ ఉంటుంది సార్ అంటే లదాఖ్లోనే ఉంటుంది. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే రీసెంట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ అని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగిందండి. అంటే హైడ్రోజన్ని ఎక్కువగా ఉత్పత్తి చేయాలనే లక్ష్యంతో 2023 చివరి నాటికి 50 లక్షల టన్నుల గ్రీన్ హైడ్రోజన్ని తయారు చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లక్ష్యంగా పెట్టుకుంది. దీనికోసము సో 19,744 కోట్లు ఖర్చు చేస్తామని చెప్పేసి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది. సో ఈ పాయింట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో దీనికి లింక్ చేసుకొని చదువుకోవాలి గ్రీన్ హైడ్రోజన్ అని చెప్పేసి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే BPCL Bharat petroleum corporation limited అని చెప్పేసి అంటాము. దీనికి బ్రాండ్ అంబాసిడర్గా క్రికెటర్ రాహుల్ ద్రావిడ్ గారిని ఎన్నిక చేయడం జరిగిందండి. రాహుల్ ద్రావిడ్ గారు మీ అందరికీ తెలిసిందే. సో ప్రజెంట్ మన ఇండియాకి సంబంధించిన టీంకి కోచ్గా పనిచేస్తూ ఉన్నారు. ఇతను కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో దేనికి బ్రాండ్ అంబాసిడర్ అంటే Bharat petroleum, very very important. So అదేవిధంగా దీనికి సంబంధించి భారత పెట్రోలియం కార్పొరేషన్ అనేది దీని హెడ్ క్వార్టర్ ముంబైలో ఉంటుంది. సో దీన్ని 1976లో ఎస్టాబ్లిష్ చేశారు. దీని హెడ్ క్వార్టర్ ముంబై అండి, Maharashtra. So BPCL full form కూడా గుర్తుంచుకోండి, భారత పెట్రోలియం కార్పొరేషన్ అని చెప్పేసి అంటాము. ప్రజెంట్ చైర్మన్గా జి కృష్ణ కుమార్ అనే వ్యక్తి ఉన్నారు. సో బ్రాండ్ అంబాసిడర్ అనగానే BPCL అనగానే మీకు రాహుల్ ద్రావిడ్ గారు గుర్తు రావాలి. అదేవిధంగా ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే త్రిపుర బ్రాండ్ అంబాసిడర్గా మనకి గంగూలీ గారు రావడం జరిగింది. మహారాష్ట్రకు సంబంధించి ఓరల్ హెల్త్ అంటే నోటికి సంబంధించిన సమస్యల గురించి అవేర్నెస్ కోసము మనకి సచిన్ టెండూల్కర్ గారిని తీసుకురావడం జరిగింది. ఇలాంటి బ్రాండ్ అంబాసిడర్లు మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి. కన్ఫర్మ్ టికెట్కి చూసినట్లయితే మనము రాణా గారిని పెట్టడం జరిగింది. నావీ పర్సనల్ లోన్కి సంబంధించి మహేంద్ర సింగ్ ధోని గారు రావడం జరిగింది. యూనిసెఫ్కి 21 ఇయర్స్ 21 సంవత్సరాల నుంచి బ్రాండ్ అంబాసిడర్గా సచిన్ టెండూల్కర్ గారు రావడం జరిగింది. సో ఇటీవల కాలంలో మనం డిస్కస్ చేసామండి, ఉత్తరాఖండ్ బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పేసి, కుర్లానికి సంబంధించిన బ్రాండ్ అంబాసిడర్ అని ఇలా మనం డిస్కస్ చేసాము. సో ఇప్పుడు మనకి బీపీసీఎల్ వార్తల్లోకి వచ్చింది. ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇతని పేరు అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా గంగూలీ గారు ఏదైతే మనకి బంధన్ బ్యాంక్ అనే ఒక బ్యాంక్ ఉంటుందని ఆ బ్యాంక్ కూడా గంగూలీ గారు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ చూసినట్లయితే India signs MOU with Trinidad and Tobago on the sharing the India stack. So మనకి ఇండియా స్టాక్ అని చెప్పేసి అంటామండి. ఏంటి సార్ ఇండియా స్టాక్ అంటే? సో జనరల్గా మన భారతదేశంలో యూపీఐ కానివ్వండి, యూపీఐ యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ కానివ్వండి, అదేవిధంగా ఆధార్ ఎనబుల్డ్ పేమెంట్ సిస్టమ్ కానివ్వండి, నెఫ్ట్ కానివ్వండి, ఆర్టీజీఎస్ కానివ్వండి, అంటే డిజిటల్ ఇన్నోవేషన్కి సంబంధించిన ప్రతి అంశం అండి, ప్రతి అంశాన్ని కూడా మనం ఇండియా స్టాక్ అంటాం. ఇలా మన భారతదేశం ఏ దేశంతో టైప్ అయిందంటే, అంటే మన దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీ సిస్టమ్ ఏదైతే ఉంటుందో సో ఆ యొక్క వ్యవస్థను మనకి ట్రినిడాడ్ టొబాగోతో పంచుకోబోతున్నాం. అంటే వాళ్ళు మనల్ని అడిగారండి, సార్ మాకు టెక్నాలజీ పరంగా డిజిటల్ పేమెంట్స్లో కానివ్వండి లేదా ఇన్నోవేటివ్లో కానివ్వండి, సో మీరు ఏ ఫార్ములాలో అయితే ఫాలో అవుతారో అవన్నీ మాకు కావాలి, కొంచెం మాకు నాలెడ్జ్ షేర్ చేయండి అని చెప్పేసి ఎంఓయూ చేసుకోవడం జరిగింది. ఏ కంట్రీ సార్ అంటే ట్రినిడాడ్ టొబాగో. మీకు ఇక్కడ కీ పాయింట్ ఏంటి సార్ అంటే ఇండియా స్టాక్ అనేది కీ పాయింట్ గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం ఆధార్ ఎనబుల్డ్ పేమెంట్ సిస్టాన్ని తీసుకొచ్చాం, రీసెంట్గా డిజిటల్ పేమెంట్స్ని తీసుకొస్తున్నాం, రూపేని తీసుకొస్తున్నాము. సో ఆర్టీజీఎస్, నెఫ్ట్ అని చెప్పేసి, నాచ్ అని చెప్పేసి ఇలాంటి వ్యవస్థలు మొత్తము సో ఒక ఫార్ములా మీద పనిచేస్తూ ఉంటాయండి. అంటే ఒక ఇన్నోవేషన్ కావాలి, సో ఒక డేటాకి సంబంధించినటువంటి ఒక హబ్ కావాలండి. సో ఈ నాలెడ్జ్ షేరింగ్ అంతా మనం ఏ కంట్రీతో షేర్ చేసుకుంటున్నామంటే that is Trinidad Tobago అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓకేనండి. ఇటీవల కాలంలో మీ అందరికి ఐడియానే ఉంటుందండి, ఏదైతే మనకి యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీకి సంబంధించి 77వ సెషన్ జరుగుతుందండి. 78వ సెషన్కి ప్రెసిడెంట్గా ట్రినిడాడ్ టొబాగో కంట్రీకి సంబంధించి ఫ్రాన్సిస్ డెన్నిస్ అనే వ్యక్తి కూడా నియమించడం జరిగిందండి. అతను ట్రినిడాడ్ టొబాగో కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఆ పాయింట్ కూడా ఇక్కడ గుర్తుంచుకోవాలండి. ట్రినిడాడ్ టొబాగో అనగానే ఆయన పేరు కూడా గుర్తుంచాలి, ఫ్రాన్సిస్ డెన్నిస్ అని చెప్పేసి. ఓకేనండి, రైట్. ఇండియా అనేది దీంతో టైప్ అవడం జరిగింది. ఇటీవల కాలంలో మనము ఇండోనేషియాతో కూడా అంటే మెడికల్ వేస్టేజ్ గురించి మనం టైప్ అవడం జరిగిందండి. మెడికల్ వేస్టేజ్ గురించి మనం టైప్ అవడం జరిగింది. సో అలాంటికి సంబంధించి ఇది డిజిటల్ మీద మనం ఏ కంట్రీతో టైప్ అయ్యామంటే ట్రినిడాడ్ టొబాగో అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. Minister unveils the lotus variety Namo 108 describes it is a grand gift to Modi. So ఏదైతే ఒక ఆర్టిఫిషియల్గా తయారు చేసినటువంటి ఒక తామర పువ్వు అండి, ఆ పువ్వు పేరు ఏంటి సార్ అంటే నమో 108 అని చెప్పేసి పేరు పెట్టారు. సో ఈ పువ్వుని నరేంద్ర మోదీ గారికి గిఫ్ట్గా ఇవ్వబోతున్నామని చెప్పేసి మనకి ఎవరైతే మినిస్ట్రీ ఉన్నారో ఈ మినిస్ట్రీ అండి, మనకి జితేంద్ర మినిస్ట్రీ అని చెప్పేసి IT మినిస్ట్రీగా ఉన్నారని నేను చెప్పడం జరిగింది. సో నేను పిక్లో చూస్తున్నారు, ఇదిగోండి ఈ ఫ్లవర్ పట్టుకొని చూపిస్తూ ఉన్నారు చూడండి, ఇది ఒక తామర పువ్వు అండి. సో దీంట్లో మొత్తం 108 పెటల్స్ అంటే పెటల్స్ మీన్స్ మనకి రేకులు అంటాం కదండి, రేణువులు అంటాం కదా, రేకులు అంటాం కదా, అవి 108తో వీటిని ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేయడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. నరేంద్ర మోదీ గారు 10 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా, PM అవుతున్న సందర్భంగా మేము అతనికి ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. అయితే మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఫ్లవర్ పేరు గుర్తుంచుకోవాలి, నమో 108 అని చెప్పేసి. రేపు నీకు ఎగ్జామ్లో 108 కాకుండా 180 అని చెప్పేసి అలా కూడా ఎగ్జామ్లో అడుగుతారు. That is wrong. So మరి ఈ యొక్క ఫ్లవర్ని ఎవరు సార్ తయారు చేశారు, ఈ పుష్పాలను ఎవరు సార్ తయారు చేశారంటే సిఎస్ఐఆర్కి సంబంధించి నేషనల్ బొటానికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి మనకి లక్నో ఉత్తరప్రదేశ్లో ఉంటుందండి. వాళ్ళు తయారు చేయడం జరిగింది ఈ యొక్క ఫ్లవర్ని. మొత్తం 108 పెటల్స్ ఉంటాయి. సో దాంట్లో భాగంగా మనకి present science and technology minister ఎవరున్నారు సార్ అంటే జితేంద్ర సింగ్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. సో అందువల్ల ఇన్ని పాయింట్లు గుర్తుంచుకోవాలి. ఇంకొకసారి చెప్తాను, ఎన్ని పాయింట్లు ఎగ్జామ్ ఎట్లా రావడానికి ఆస్కారం ఉంటుందో. మొత్తం ఆ ఫ్లవర్ పేరు ఏంటని చెప్పేసి అడుగుతారు. నమో 108 అండి. 108 ఎవరు సార్ ఆ ఫ్లవర్ని ఆవిష్కరించింది అంటే మనకి జితేంద్ర సింగ్ అండి. మొత్తం దాంట్లో ఎన్ని పెటల్స్ ఉంటాయి సార్ అంటే 108 ఉంటాయండి. ఎవరు సార్ దాన్ని క్రియేట్ చేసింది అంటే National Botanical Research Institute Lucknow ఉంటుందండి. సిఎస్ఐఆర్ అంటే Council of Scientific Industrial Research అని చెప్పేసి అంటాము. సో దీనిని 1942లో ఏర్పాటు చేయడం జరిగిందండి. సో దీన్ని ఢిల్లీ హెడ్ క్వార్టర్గా ఉంటుంది. ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ. సో ప్రజెంట్ దానికి ప్రజెంట్ డైరెక్టర్ జనరల్గా కలై సెల్వి అని చెప్పేసి తమిళనాడుకి సంబంధించిన ఒక ఆమె కూడా హెడ్గా రావడం జరిగింది. రైట్, ఇన్ని పాయింట్లు గుర్తుంచుకోవాలండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ఇండియాలో మొదటి హైడ్రోజన్ ఆధారిత రైలు ఏ రాష్ట్రంలో ప్రవేశపెట్టారు అంటే that is Haryana అండి. సో హర్యానా అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. హర్యానాలో మొట్టమొదటిసారిగా హైడ్రోజన్ ఆధారిత రైలును ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇందులో హైడ్రోజన్తో నడిచేది ఎక్కడ అంటే మనము చూసాం కదా, అది రైలు అండి. ఇందులో బస్సు చూసాం కదండి. ఏంటి సార్ ఆ బస్సు అంటే లద్దాఖ్ లెహ్. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మీకు ఫిజికల్ సంబంధించిన డేట్స్ కూడా రావడం జరిగిందండి. సో మెయిన్స్ ఎగ్జామ్లో ఖచ్చితంగా మీరు ప్రతిరోజు కూడా ఏవైతే మన గ్రాండ్ టెస్టులు కానివ్వండి, రెగ్యులర్ టెస్టులు కానివ్వండి, వీటికి అటెండ్ అవ్వండి. ఈ టైంలో మన ప్రిపరేషన్ ఎంత బాగుంటే మనకి విజయం అనేది అంత తొందరగా వస్తుందండి. ఈ టైంని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి అండి. అంటే లాస్ట్ 2 ఇయర్స్ని చదవడం ఒక ఎత్తు అయితే ఎగ్జామ్కి 2 నెలల ముందు చదవడం అనేది మరొక ఎత్తు. సో ఇప్పుడే మనం బాగా బ్రష్ అప్ అవ్వాల్సిన టైము ఇదేనండి. సో అందువల్ల టైంని యూటిలైజ్ చేసుకోండి. నువ్వు ఎంత బాగా టైంని యూటిలైజ్ చేసుకుంటే అంత విజయం నీకు సిద్ధిస్తుంది. So thank you, all the best.